Chhatrapati Shivaji Maharaj వంటి గొప్ప రాజును 5 అడుగుల మరుగుజ్జుగా చరిత్ర పుస్తకాల్లో ఇటకించారనమాట. అదే ఇరికించారు. మన పాఠ్య పుస్తకాలన్నీ మొఘల్ పాలకులను పొగడ్డానికే రాశారు. Akbar the great, Tipu Sultan the sword, ఇట్లాంటి బొంగు భోషాణం. మొఘల్ పాలకులు మన దేశంలో ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించారని అబద్ధాలు కూడా రాశారు. అబ్బో, మన పుస్తకాల్లో ఇవన్నీ ఉంటాయిలే, మనం కూడా ఇప్పుడు చదువుకోవచ్చు. వాళ్ళు గుళ్ళు తిరిగి కట్టించారని చరిత్రలో సాక్ష్యాలు ఎక్కడా లేవు. అయినా మొఘల్ పాలకులు అవకాశం వస్తే దేవాలయాలను ధ్వంసం చేస్తారు కానీ తిరిగి ఎక్కడైనా నిర్మిస్తారా? chhatrapati sambhaji maharaj ఇస్లాంలోకి మారితే అతన్ని విడిచిపెడతామని ఔరంగజేబు చెప్పినా ఆయన మాత్రం సస్సేమిరా ఒప్పుకోడు. చావడానికైనా సిద్ధపడతాడు కానీ మతం మాత్రం మారబోనని చెప్తాడు. అప్పుడు నిర్ణయాలు మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి చైనా సిద్ధంగా ఉన్న ఆ దేశంతో మనం పేచీ పెట్టుకోకూడదని ఇక్కడ కమ్యూనిస్టులు ఉద్యమించారు. చెప్పాను కదా, ఈ మావో సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చైనాలో పుట్టినోడే కదా మావో గాడు, అట్టు ఉంటుందన్నమాట. నమస్తే, welcome to Om voice of Madhavilatha. నేను వీడియోస్ చేసి చాలా రోజులైంది కదా, I'm really very sorry. I know that consistency లేకపోతే చూసే వాళ్ళకి కూడా పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించదు. బట్ నేను హైదరాబాద్లో ఉన్నాను నెల రోజులు, సో అందుకే నేను వీడియోస్ చేయలేకపోయాను. అంటే అక్కడ నాకు ఆపర్చునిటీ కుదరలేదు. Now I'm back to Bengaluru, మా ఇంటికి వచ్చేసాను. అండ్ ఇప్పటి నుంచి నేను ఎప్పటికప్పుడు జరిగిన విషయాల మీద వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అండ్ మీ అందరూ కూడా ఆశీర్వదిస్తారని, దానికంటే ముందు చిన్న సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు వస్తుంది, సో అందుకన్నమాట. సో ఈ రోజు నేను మాట్లాడాలనుకున్నది, ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అయితే నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారు, కొంతమంది అయితే చాలా బాగుంది అంటున్నారు, కొంతమంది అయితే ఆ తొక్కలే అంటున్నారు. అసలు ఏంటది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మన టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం. చరిత్రను కళ్ళ కట్టినట్లు చూపితే కొంతమందిలో అయితే వణుకు పుట్టుకొస్తుంది. ఔరంగజేబు, అక్బర్ ఇలా మొఘల్ పాలకులు చేసిన అకృత్యాలను చావా సినిమా కళ్ళ కట్టినట్లయితే వివరించింది. అయితే chhatrapati shivaji maharaj కుమారుడు శంభాజీ మహారాజ్ను ఔరంగజేబు ఎలా హింసించాడన్న దాన్ని డైరెక్టర్ మనకు ఎంత బాగా చూపించారు. దీంతో అది కాస్త కొంతమందికి కంటగింపుగా మారింది కదా. తాము ఇన్నాళ్ళు తొక్కిపెట్టిన అసలు చరిత్ర వెలుగులోకి వస్తుందన్న భయంతో సినిమాపై అసత్య ప్రచారాలు అయితే స్టార్ట్ చేశారబ్బా. chhatrapati sambhaji maharaj ఇస్లాంలోకి మారితే అతన్ని విడిచిపెడతామని ఔరంగజేబు చెప్పినా ఆయన మాత్రం సస్సేమిరా ఒప్పుకోడు. చావడానికైనా సిద్ధపడతాడు కానీ మతం మాత్రం మారబోనని చెప్తాడు. దీంతో అతడిని చిత్రవదకి గురి చేస్తారు. చర్మాన్ని ఒలచడం, గోర్లు పీకడం వంటివి కూడా చేస్తాడు ఔరంగజేబు. ఇవన్నీ నిజ చరిత్రలో జరిగినవే, కానీ మనకు ఎవ్వరికీ చరిత్ర పైన అవగాహన లేదు, చెప్పలేదు. చాలా మందికి శివాజీ పేరు మాత్రమే తెలుసు, శంభాజీ మహారాజ్ గురించి పెద్దగా పరిచయం లేదు కూడా. మన చరిత్ర పుస్తకాల దీన స్థితి అలా ఉంది. ఎందుకంటే చరిత్రలు రాసిన వాళ్ళలో చాలా మంది కమ్యూనిస్టులే ఉన్నారు. పాపం అసలు శివాజీ చరిత్ర కూడా వాళ్ళు మొఘలులతో కలిసి పనిచేశారు, మొఘలాయిలు కొంతమంది ముస్లింలు, ఇలాంటి వాళ్ళందరూ శివాజీ ఆస్థానంలో ఉండేవాళ్ళు, సో వాళ్ళకి గొప్ప పేరు వస్తుంది అని చెప్పి రాశారు. కానీ శివాజీని ఇంతమంది అభిమానిస్తారని వాళ్ళు కూడా ఊహించుకోలేకపోయారు. సో ఇప్పుడు ఒక్కొక్క నిజాలు బయటకు వస్తుంటే మంట మంటెక్కిపోతున్నారనమాట. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇదే పద్ధతి అయితే కొనసాగింది కదా. అప్పట్లో సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి వాళ్ళు మన దేశానికి తొలి ప్రధాని అయ్యి ఉంటే ఇప్పుడు పరిస్థితి ఇలా అయితే ఉండేది కాదు. కాంగ్రెస్ పార్టీలో అందరూ సర్దార్ పటేల్కే తమ మద్దతు తెలిపినా కూడా గాంధీ మహాత్ముడి వల్ల మన దేశానికి నెహ్రూ తొలి ప్రధాని అయ్యాడనమాట. దీంతో మన దుస్థితి మరింత దారుణంగా తగలడింది. నాడు పరిపాలన పరమైనటువంటి విభాగాల్లో కాంగ్రెస్ అధికారమైన ఐడియాలజీ మాత్రం కమ్యూనిస్టుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఎస్, కమ్యూనిస్టులు అంటేనే దేశ వ్యతిరేక శక్తులు అనమాట. ఆ చైనా వాళ్ళని ఫాలో అయినట్లు. అప్పుడు నిర్ణయాలు మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి చైనా సిద్ధంగా ఉన్న ఆ దేశంతో మనం పేచీ పెట్టుకోకూడదని ఇక్కడ కమ్యూనిస్టులు ఉద్యమించారు. చెప్పాను కదా, ఈ మావో సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చైనాలో పుట్టినోడే కదా మావో గాడు, అటు ఉంటుందన్నమాట. చైనాకే అనుకూలంగా వ్యవహరించారు. అటువంటి మూర్ఖత్వపు ధోరణిలో ఉన్న నాయకులు భారత ఐడియాలజీని ప్రభావితం చేసేశారు. కమ్యూనిస్టులు మన దేశ ఐడియాలజీని ప్రభావితం చేసేందుకు ఎంచుకున్న ప్రధానమైనది ఏంటో తెలుసా? చరిత్ర పుస్తకాలు. మన దేశానికి మొదటి విద్యాశాఖ మంత్రిగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ బాధ్యతలు పట్టాడనమాట. ఇంకా ఆయన హయాం నుంచే మన చరిత్ర పుస్తకాలపై వక్రీకరణ మొదలైపోయింది. కమ్యూనిస్టులు మన పుస్తకాల్లో వాస్తవాలను వక్రీకరించి పుస్తకాలను రాసేశారు. రొమిల్లా థాపర్, ఇర్ఫాన్ హబీబ్ ఇలాంటి వాళ్ళు చరిత్ర వక్రీకరించి రాశారు. వీళ్ళు మొఘల్ రాజులను ఆకాశానికి ఎత్తేశారు. మొఘల్ పాలకులు మన దేశాన్ని గొప్పగా పరిపాలించారని చెప్తూ వచ్చారు. వారి హయాంలో మన దేశంలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారని చెప్పుకొచ్చారు. మొఘల్ పాలకుల ధైర్య సాహసాలు కలిగిన వాళ్ళని కూడా చెప్పారు. మహమ్మద్ గజని మన దేశంపై దండెత్తినప్పుడు 17 సార్లు ఓటమి పాలైనా సరే పట్టు వదల్లేదని 18వసారి విజయం సాధించారని రాసుకొచ్చారు. కానీ ఆయన 17 సార్లు ఓడించి క్షమాభిక్ష పెట్టిన పృథ్వీరాజ్ గురించి మాత్రం ఎక్కడ ప్రస్తావించలేదు. chhatrapati shivaji maharaj వంటి గొప్ప రాజును 5 అడుగుల మరుగుజ్జుగా చరిత్ర పుస్తకాల్లో ఇటకించారనమాట, అదే ఇరికించారు. అంతేకాదు, మొఘల్ పాలకులు మన దేశంలో ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించారని అబద్ధాలు కూడా రాశారు. అబ్బో, మన పుస్తకాల్లో ఇవన్నీ ఉంటాయిలే, మనం కూడా ఇప్పుడు చదువుకోవచ్చు. యుద్ధాల సమయంలో ధ్వంసమైన దేవాలయాలను మొఘల్ పాలకులు తిరిగి నిర్మించారని, దీని ద్వారా తమ మత సామరస్యాన్ని చాటుకున్నారని చెప్పారు. మరి పడగొట్టింది ఎవడంట? పడగొట్టినోడు ఎవడన్నా కడతాడా? నమ్మడానికి మనం పిచ్చోళ్ళం కదా. ఓకే, దీనికి సంబంధించిన సాక్ష్యాలు అయితే చరిత్రలో ఎక్కడా లేవు. మొఘల్ పాలకులు ఆకాశానికి ఎత్తేసి దేవాలయాలను ధ్వంసం చేస్తారు. వాళ్ళు గుళ్ళు తిరిగి కట్టించారని చరిత్రలో సాక్ష్యాలు ఎక్కడా లేవు. అయినా మొఘల్ పాలకులు అవకాశం వస్తే దేవాలయాలను ధ్వంసం చేస్తారు కానీ తిరిగి ఎక్కడైనా నిర్మిస్తారా?
ఈనటోళ్ళు ఎరుపులు అయితే రాసేటోళ్ళు ఏమైనా రాస్తారు. అయినా దీనిపై అనుమానం వచ్చిన కొంతమంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా ప్రశ్నించారు. మొఘల్ పాలకులు దేవాలయాల్ని నిర్మించారు అన్నదానికి ఆధారాలు చూపించమని అడిగారు. కానీ ఇందుకు సంబంధించి ఒక్క ఆధారం కూడా లేదు, సమాధానం రాదు. దీన్ని బట్టే మన పుస్తకాల్లో అబద్ధాలు ఎంతగా ఉన్నాయన్నది మనమే అర్థం చేసుకోవచ్చు. స్వతంత్రం వచ్చిన తర్వాత రాసిన పుస్తకాలు కదా. మన పాఠ్య పుస్తకాలన్నీ మొఘల్ పాలకులను పొగడ్డానికే రాశారు. Akbar the great, Tipu Sultan the sword, ఇట్లాంటి బొంగు భోషానం అబ్బో చాలా రాశారులే. కానీ అసలు నిజానికి చూసుకుంటే చరిత్ర ఎవ్వరికీ తెలియకుండా పోయింది. అయితే చరిత్ర అన్నది దాస్తే దాగేదా? నిజాలు ఎప్పటికైనా సమాధి కావు. కాలానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు బయటికి వస్తూనే ఉంటాయి. చాలా మంది ఇండియన్స్ రాసిన వాటిని చింపేసినా సరే భారతదేశానికి అంబాసిడర్స్గా వచ్చిన వాళ్ళు లేకపోతే విజిటర్స్గా వచ్చిన వాళ్ళు కూడా వేరే వేరే దేశాల్లో వాళ్ళ వాళ్ళ భాషల్లో భారతదేశంలో మొఘలులు పరిపాలించేటప్పుడు ఎంత దుర్మార్గాలు చేశారని వాళ్ళే పుస్తకాలు రాశారు. అవి మనకు అవైలబుల్ ఉంటున్నాయి కదా, అవి చూసైనా తెలుసుకోవాలి. అరే మన ఇండియన్స్ కాదు కదరా అవి రాసింది, బయటోళ్ళు రాశారు మన దేశంలో ఎంత అరాచకాలు జరిగాయని. అప్పుడైనా చదివి సిగ్గు తెచ్చుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా మనము. ఇప్పుడైతే సినిమాల రూపంలో నిజం బయటకు వస్తుంది. ఛత్రపతి శంభాజీ మహారాజ్ పేరు తెలియని వాళ్ళు కూడా ఈ సినిమా చూసి నిజమైన చరిత్ర ఏంటి అని తెలుసుకుంటున్నారు. మతం మారనందుకు ఇంతలా హింసిస్తారా అని ఆశ్చర్యపోతున్నారు కూడా. మొఘల్ పాలకుల అకృత్యాలు చూసి ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్ళు మనం చరిత్ర పుస్తకాల్లో చదువుకున్నంత బూటకమన్న వాస్తవికను మన ప్రజలైతే అర్థం చేసుకుంటున్నారు. ఇప్పటికైనా తాము చరిత్రను తెలుసుకుంటున్నామని ఆనందిస్తున్నారు. అండ్ అలాగే ప్రజలు గనక నిజాలు తెలుసుకుంటే ఇన్నాళ్ళు తాము కప్పి పెట్టినటువంటి చరిత్ర అంతా బయటకు వస్తుంది. దీనివల్ల తాము కట్టినటువంటి అబద్ధాల కోటలు బద్దలైపోతున్నాయి. దీనివల్ల ప్రజల మైండ్ సెట్ కూడా మొత్తం మారిపోతుంది. ఇదే జరిగితే తమ నమ్మేవారు ఉండరని చెప్పేసి దేశంలో జాతీయ భావం పెరిగిపోతుందని కమ్యూనిస్టులు అయితే ఇప్పుడు వణికిపోతున్నారు. అందుకే ఇప్పుడు చావా సినిమాని వాళ్ళే అసలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే సెక్యులర్లు కూడా, అలాగే వేరే మతం వాళ్ళు ఇకపోతే వంకలన్నీ పెట్టేస్తున్నారు, సినిమాను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది ఒక చావా సినిమాకి పరిమితం కాలేదు. The Kashmir Files, the Kerala Story వంటి సినిమాలకు కూడా విమర్శలు తప్పలేదు. అన్ని అబద్ధాలు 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 అంటూనే ఉన్నారు. ఇంతకంటే నిజాలు చెప్పి బయటకు వచ్చే సినిమాలపై లెఫ్టిస్టులు పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. సినిమా పైన విష ప్రచారం చేస్తున్నారు. సినిమాను చూడకుండా ఉండేందుకు అబ్బో భయంకరంగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే వీరికి అర్థం కాని విషయం ఏంటి అంటే లెఫ్టిస్టులు, సెక్యులర్లు లేకపోతే ఇతర మతాల వాళ్ళు ఎంత విష ప్రచారం చేసినా సినిమా మాత్రం దూసుకెళ్ళిపోతుంది. సినిమా బడ్జెట్ 130 కోట్ల రూపాయలు అయితే దీని కలెక్షన్లు 300 కోట్ల వైపుకి అయితే మార్కెట్ వెళ్ళిపోయింది కదా. అసలు ఫస్ట్ ఈ మూవీని ఇండియాలో అయితే 4500 స్క్రీన్స్, వరల్డ్ వైడ్ అయితే 5500 స్క్రీన్స్ లో రిలీజ్ చేశారు. కానీ పబ్లిక్ డిమాండ్ రోజు రోజుకి సినిమా థియేటర్లు కూడా పెంచేశారనమాట. ఎందుకంటే జనాలు చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నా ఫ్రెండ్స్ కూడా చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పారనమాట.
అది సంగతి. ఒక మంచి సినిమా, నిజమైన సినిమా చూస్తే ఎవరికైనా గూస్ బంప్స్ వచ్చే వస్తాయి. క్లైమాక్స్లో చాలా ఏడ్చాము అని కూడా అంటున్నారు. ఇండియాలో అంటే ముఖ్యంగా నార్త్ ఇండియాలోనే ఈ చిత్రము 198 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అసలు కేవలం భారతదేశంలో కాక ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా భారీగా వసూలు వస్తున్నాయి. ఈ సినిమా గత 7 రోజుల్లో 5 మిలియన్ల డాలర్లు సంపాదించింది. ఇకపోతే దీనిపైన లెఫ్టిస్టులు, సెక్యులర్లు ఎంత విష ప్రచారం చేసినా ఈ సినిమాకు ఆదరణ మాత్రం రోజు రోజుకి పెరిగిపోతుంది. మౌత్ పబ్లిసిటీ అన్నమాట. ఇక గిట్టని వాళ్ళకైతే ముచ్చమట్లు పట్టిస్తుంది. అట్లే ఉంటుంది, చరిత్ర బయటకు వస్తుంటే కొడుపు మంటతో రగిలిపోతున్నారు. నా ఫ్రెండ్స్ కొంతమంది చూశారు, వాళ్ళందరూ సెక్యులర్ అనమాట. సినిమా పెద్ద బాగాలేదు, పెద్ద ఇంట్రెస్టింగ్గా లేదని. ఎందుకుంటుంది, వాళ్ళకి నచ్చదు. అందరూ ఒకటే, వాళ్ళు చూపించినవన్నీ అబద్ధాలు, చిచ్చి అసలు మొగళ్ళు అలా చేయరు, వాళ్ళు మంచోళ్ళు కాదు, ఇప్పటికి ఇక్కడ అందరు మంచోళ్ళు అంటారు అనమాట అని చెప్పేసి నా దాంట్లో కూడా కామెంట్స్ పెడుతున్నారు. సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళు అలాగే పెడుతుంటారు. సినిమా చూడండి రావా, ఎప్పుడైనా సరే నిజమైన చరిత్ర తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి. జై ఛత్రపతి శివాజీ. ఇక్కడ ఉంటాడు మన కింగ్ అనమాట ఎప్పుడు కదా. సో మనం కూడా ఛత్రపతి శివాజీ వారసులము. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ కొట్టండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా నుంచి మళ్ళీ బోల్డ్ అని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. నేను సైతం దేశం కోసం. జై భారత్, జై హింద్.